దుస్తులు మాసిన జుట్టు ఖాళీ కడుపులతో కనిపించే అన్నార్థుల్ని చూసి చలించిపోయేవాడు అతడు వారికి ఒక్క పూటైన ఆహారం అందించలేమా అని ఆలోచించాడు అనుకున్నదే తడువుగా నలుగురు యువకుల సహకారంతో ఫుడ్ బ్యాంక్ స్థాపించాడు మొదటి ఏడాది పాటు ప్రతి ఆదివారం వంద మందికి తగ్గకుండా భోజనం పెట్టాడు రెండవ ఏడాది నుంచి నిత్యం అన్నదానం చేస్తూ ప్రధాని మోదీ నుంచే ప్రశంసలు అందుకున్నాడు తొమ్మిదేళ్లుగా అభాగ్యుల ఆకలి తీర్చుతూ మానవత్వం చాటుకుంటున్న నిజామాబాద్కు చెందిన నవీన్ చంటిపై ప్రత్యేక కథనం సాధారణంగా ఆర్థిక లావాదేవీలు నిర్వహించే బ్యాంకును చూశాం మరి రోడ్డు వెంట ఆకలితో నకనకలాడుతూ కనిపించే పేదలకు అండగా రోజూ ఒకే సమయానికి భోజనం వడ్డించే బ్యాంకును మీరెక్కడైనా చూశారా నిజామాబాద్కు చెందిన ఈ యువకుడు అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నగా భావించి ఫుడ్ బ్యాంకును స్థాపించాడు ప్రతిరోజు ఒక పండు స్వీట్ కూర సాంబారుతో నిత్యాన్నదానం చేస్తూ అన్నార్థుల ఆకలి తీరుస్తున్నాడు నిజామాబాద్కు చెందిన ఈ యువకుడి పేరు నవీన్ చంటి విద్యుత్ శాఖలో గ్రేడ్ టూ ఉద్యోగి అయితే అందరిలా తన పనుల్లో తనే ఆగిపోలేదు రోజు ఆఫీస్కి వెళ్లి వస్తున్న సమయంలో చిరిగిన దుస్తులు మాసిన జుట్టు ఖాళీ కడుపులతో కనిపించే అభాగ్యులను చూసి చలించిపోయాడు తోటి ఉద్యోగులు నగర యువకుల సహకారంతో రెండు పదహారు ఫిబ్రవరి పద్నాలుగున ఫుడ్ బ్యాంకు ప్రారంభించాడు కేవలం నలుగురితో ప్రారంభమైన ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రస్తుతం రెండు వందల మంది ఉద్యోగులు యువకులు వాలంటీర్లుగా సేవలు అందిస్తున్నారు తొలి ఏడాది ఆదివారం మాత్రమే భోజనం అందించేవారు రెండో ఏడాది నుంచి నిత్యాన్నదానం చేస్తున్నారు ప్రతిరోజు పట్టణంలో మంది అనాథలకు అభాగ్యులకు నిరాశ్రయులకు భోజనం పెట్టాలన్న ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఒక నలుగురు మిత్రులం కలిసి స్టార్ట్ చేయడం జరిగింది మొదట్లో ఏడాది పాటు ప్రతి ఆదివారం నాడు ఒక పూట భోజనం పెట్టే వాళ్ళము ఒక పూట భోజనం కూడా దొరకని సందర్భంలో వాళ్ళకు ఉన్నది కాబట్టి అట్లాంటి వాళ్ళ కోసం మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్లకు ఒక పూట మంచి పౌష్టిక ఆహారం అందజేయాలన్న లక్ష్యంతో ఈ ఫుడ్ బ్యాంక్ నిజామాబాద్ ను స్థాపించడం జరిగింది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం ద్వారా చాలా మంది మిత్రులు దాదాపు రెండు వందల మంది మన దగ్గర వాలంటీర్లుగా నగరంలోని యువకులు ఉద్యోగాలు చేసే వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనరు ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వంట కార్యక్రమాలు ఆరు నుంచి ఏడున్నర వరకు ఈ భోజన వితరణ కార్యక్రమం పూర్తి చేసుకుని యథావిధిగా మేము ఉద్యోగ పనులకు వెళ్లడం జరుగుతుంది ఈ కార్యక్రమ నిర్వహణకు ఎవరి దగ్గర నుంచి విరాళాలు సేకరించడం లేదు ఏటా ఫిబ్రవరిలో రైస్ బ్యాగ్ ఛాలెంజ్ ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో రైస్ బ్యాగ్ ఛాలెంజ్ ప్రోగ్రాం చేపట్టి ఆ రైస్ బ్యాగ్ ఛాలెంజ్ ద్వారా వచ్చిన బియ్యాన్ని ఈ విధంగా అనాథలకు అభాగ్యులకు ఒక పూట భోజనం వండి పెట్టడానికి వాడుతున్నాము దాతల నుంచి కూరగాయలు పండ్లు సేకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము ప్రతి నెల పది బియ్యం బస్తాలు నగరానికి చెందిన డాక్టర్ రేవంత్ ప్రతి నెల మరో డాక్టర్ నిజామాబాద్ వాళ్ళు ఫుడ్ బ్యాంక్ కి స్వచ్ఛందంగా ముందుకొచ్చి అట్లాగే మా సంస్థలోని సభ్యుల శుభకార్యాలు మరి ఇంకా ఏ కార్యాలన్నా కూరగాయలు బియ్యం పప్పులు తెచ్చిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కరోనా సమయంలో జాతీయ రహదారిపై ఎందరో వలస కూలీలకు భోజనం అల్పాహారం అందించారు నవీన్ చంటి బృందం నిజామాబాద్ లో తమ కార్యక్రమం విజయవంతం కావడంతో రాష్ట్రంలో మరో ఎనిమిది చోట్ల ఫుడ్ స్థాపించారు రాబోయే రోజుల్లో రాష్ట్రం చేస్తున్నాడు నవీన్ చంటి నగరంలో ఎలాంటి విపత్తులు వరదలు వచ్చినా కరోనా సమయంలో కూడా అనాథాలకు అబాగ్యులకు రోడ్ల మీద ఉన్న వాళ్ళకు భోజనాన్ని అందించడానికి మేము మా టీం సభ్యులందరూ ఆహార నిషలు వాళ్ళ సమయాన్ని కేటాయిస్తూ ముందుకు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది దీనికి ఇన్స్పైర్ అయి తెలంగాణలో దాదాపు ఎనిమిది ప్రాంతాల్లో ఫుడ్ బ్యాంకులు స్టార్ట్ చేసి రావడం జరిగింది ఈ కార్యక్రమం రాష్ట్రం అంతటా విస్తరిస్తాము మంచికి యువత ఎప్పుడు ముందుండాలని చెప్పి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఆ యువతను ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తూ మరింత ముందుకెళ్తూ భవిష్యత్తులో ఫుడ్ బ్యాంక్ ను ఎల్లకాలం సేవా కార్యక్రమాలని ఇలాగే కొనసాగించాలని ఆకాంక్షిస్తున్నాం ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇప్పటి వరకు పది లక్షల మంది ఆకలి తీర్చినట్లు చెబుతున్నారు ఫుడ్ బ్యాంక్ వాలంటీర్లు ఉదయం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు భోజనం వడ్డించి తర్వాత ఉద్యోగాలకు వెళ్తామని అంటున్నారు నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో టెక్నికల్ సపోర్ట్ ఇంజనీర్ గా వర్క్ చేస్తున్నాను బేసిక్ గా నాకు సోషల్ సర్వీస్ అంటే నాకు చాలా ఇష్టం సో ఈ వీళ్ళు చేసేదాన్ని దాదాపు ఇప్పటివరకు ఒక పది లక్షల మందికి మేము భోజనం అందించడం జరిగింది ప్రతి పండుగ మన ఇంట్లో ఎలా అయితే జరుగుతుందో అట్ల వీళ్ళు కూడా జరుపుకోవాలన్న ఇంటెన్షన్ తోటి ప్రతి సంవత్సరం అలాగే జరుపుతూ సంతోషంగా వస్తున్నాం దీనికి కూడా చాలా మంది ఇంకా ముందుకు రావాలని దాతలు కూడా ముందుకు రావాలి మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా మంది కూడా ప్రోగ్రామ్ చేస్తున్నారు అది కూడా చాలా సంతోషం మనకు బేసిక్ గా పది మందికి అన్నం పెట్టడం అనేది మంచి కార్యక్రమం ఎవరు చేసినా చాలా సంతోషం నేను మెట్రో మల్టీ స్పెషాలిటీ మేనేజ్మెంట్ నేను టూ లో ఈ ఫుడ్ బ్యాంక్ వాలంటీర్ గా జాయిన్ అయ్యడం జరిగింది అప్రాక్సిమేట్లీ ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టుకుంటూ వంట గ్యాస్ గానీ పప్పులు గానీ దాని నిత్యవసర సరుకులు అన్ని ఏదైతే సమకూర్చుకొని ఎవరైతే దాతలు ఇస్తే తీసుకొని ఇవ్వని వాళ్ళతో వాలంటీర్స్ అందరం కూడా మేము జమ వేసుకొని ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా మేము కొనసాగించడం జరుగుతుంది విపత్కర పరిస్థితుల్లో కూడా మేము ఈ ఫుడ్ బ్యాంకుల ద్వారా అందరికీ ఆహారాన్ని అందించడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా మాకు నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్న భావన కలుగుతుంది చాలా ఆనందం వాళ్ళ వాళ్ళ కళ్ళలో చూసిన ఆనందంతో మాకు చాలా సంతృప్తి కలుగుతుంది నిత్యాన్నదానమే కాక ఏటా దసరా వేళ కొత్త దుస్తులు చలికాలంలో దుప్పట్లను పంపిణీ చేస్తున్నారు దిక్కుమొక్కు లేని వారి ఆకలి బాధ తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్ సంస్థను మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ ప్రశంసించారు చేస్తున్నాను మా ఫుడ్ బ్యాంక్ లో ఏంటంటే ప్రతిరోజు ఉదయము నిరాశ్రయులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం చేస్తుంటాము ఇప్పటిదాకా దాదాపు పది లక్షల మంది వరకు మనము అన్నదానం చేయడం చేయడం జరిగింది మరి ఈ విషయం మీద మనకు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇది ఫుడ్ బ్యాంక్ నిజామాబాద్ అని ప్రశంసించారు అలాగే దాన్ని మనం ప్రశంసించినప్పుడు మనలో కొంచెం ప్రోత్సాహం పెరిగింది అలాగే మన కేరళలో సంభవించిన వరదలప్పుడు కూడా ఫుడ్ బ్యాంక్ నిజామాబాద్ తరపు నుంచి చాలా సహాయ సహకారాలు చేశాం మేము ఫుడ్ బ్యాంక్ నిజామాబాద్ ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించే ఆలోచనలో ఉన్నాం మేము ఇప్పటి వరకు దాదాపు ఫుడ్ బ్యాంక్ వాలంటీర్స్ ఒక రెండు వందల పైన వరకు ఉన్నారు మనకి ఇప్పటికీ అందుబాటులో అయితే దీన్ని ఇంకా విస్తరించాలని కోరుతున్నాము యువత దీనికి ముందుకు రావాలని కోరుతున్నాము నేను ఒక సంవత్సరం నుంచి ఈ ఫుడ్ బ్యాంక్ లో పార్టిసిపేట్ చేస్తున్నాను మా మామతో ఇక్కడికి వచ్చి పేదవాళ్ళకు ఎవరైనా ముసలి వాళ్ళుంటే వాళ్లకు చలికాలంలో బెడ్షీట్లు వాన కాలంలో అంబ్రెళ్ళాలు ఇస్తున్నాము భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి మరింత మంది అభాగ్యుల ఆకలి తీర్చడమే లక్ష్యమని చెబుతున్నాడు నవీన్ చంటి జిల్లాలోని యువతి యువకులు ముందుకొచ్చి ఫుడ్ బ్యాంక్ కార్యకలాపాల్లో భాగస్వాములు కావాలని వాలంటీర్లు కోరుతున్నారు